Samalochanaku స్వాగతం. కోడలు కూతురు అవుతుందా? నన్ను అడిగితే కాదనే చెప్తాను. కోడలు కోడలే, కూతురు కూతురే. దానికి కారణం ఏంటంటే, కూతుర్ని మనం కంటాం, పెంచుతాం, అవసరమైనప్పుడు తిడతాం, ఒక దెబ్బ వేస్తాం. ఆ విధంగా మన దగ్గర పెరుగుతుంది. కాబట్టి మనకీను కూతురికి ఉన్నటువంటి అనుబంధం డిఫరెంట్. ఒక తిట్టు మనం తిట్టినా తను తీసుకోగలదు. అలాగే తను మన మీద విసుక్కున్నా కసురుకున్నా కూడా మనం తీసుకోగలం. ఎందుకంటే కన్నాం కదా, ఆ ప్రేమ ఉంటుంది. బాగా పసితనం నుండి మనం వాళ్ళని కోప్పడ్డా, వాళ్ళు మనని విసుగుబడ్డా, మనకి ఆ గివ్ అండ్ టేకులు బాగా అలవాటై ఉంటాయి కూతురుతో. మరి కోడలు వేరే చోట, వేరే ఫ్యామిలీ కల్చర్లో పెరిగి వస్తుంది. వేరే అమ్మ కన్న కూతురు, ఆవిడ పద్ధతిలో ఆవిడ పెంచుకున్న కూతురు. తన అలవాట్లు కావచ్చు, తన పద్ధతులు కావచ్చు, ఆ అమ్మ యొక్క పద్ధతులు బట్టి వస్తాయి. మీరు ఇప్పుడు కోడల్ని చేసుకున్నారు, మీ ఇంట్లో మెట్టింది. ఇప్పుడు ఉన్నట్టుండి అన్నప్రాసన రోజే ఆవకాయ పెట్టేసినట్టు ఆ అమ్మాయికి మొత్తం మన పద్ధతులు అలవాట్లు అన్నీ వచ్చేయాలంటే అది సాధ్యమేనండి? కాదు కదా. మెల్లగా తను చూసి నేర్చుకోవాలి. కాబట్టి తను చూసి ఏదన్నా నేర్చుకునేటువంటి స్పేస్ మనం ఇవ్వాలి. కాబట్టి కోడల్ని కూతురులా చూడకూడదు, కోడల్ని కోడలుగానే చూసి, కోడలుగా చూడటం అంటే తక్కువ చూడటం కాదండోయ్, కోడలంటే కూతురు కంటే ఒక మెట్టు ఎక్కువగా చూడాలి. ఎందుకంటే ఆ పిల్ల పరాయింటి నుంచి వచ్చింది కదా, ఇంకో అమ్మ కన్న పిల్ల. ఆ అమ్మాయిని మనం నొప్పించకుండా చూసుకోవాలి. కాబట్టి మన అమ్మాయి మీద ఎగిరినట్టు కసిరినట్టు కోడల మీద కసరకూడదు, ఎగరకూడదు. అది మాత్రం ఒక ఫండమెంటల్. మన ఇంటి కోడలే, మనం ఏమన్నా పర్లేదు అనే ధోరణి నుంచి బయటపడాలి. మీ ఇంటి కోడలు మీ కూతురు కంటే ఒక మెట్టు పైన పెట్టి ఆ అమ్మాయికి సగౌరవంగా, కోట్ అన్కోట్ సగౌరవంగా ఇక్కడ ఉన్నటువంటి పద్ధతుల్ని పరిచయం చేయండి. అంతే, నెత్తిన వేసి రుద్దద్దు. ఆ అమ్మాయికి వీటిల్లో తనకి ఏవి నచ్చాయో, తనకి ఏవి అనుకూలంగా ఉన్నాయో, తనకి ఏవి బాగా అనిపించాయో అవి ఫాలో అయిపోతుంది. తనకి నచ్చని ఉంటాయి, తను కూడా మనిషే కదా. మీ ఇంట్లో కొన్ని పద్ధతులు తనకి నచ్చలా, గివ్ హర్ స్పేస్. తను ఇష్టంగా ఉండాలి, కొంత స్పేస్ ఉండాలి. మన ఇంట్లో ఆ పిల్ల కలిసిపోవాలంటే మన కోడలు అక్కడ పద్ధతులని ఇక్కడ పద్ధతులని సమన్వయం చేసుకొని మెల్లగా అలవాటు పడాలి. కాబట్టి ఆ అమ్మాయికి ఆ సమయం రావాలి, ఆ సమయం మీరు ఇవ్వాలి, ఆ స్పేస్ ఇచ్చేసేయాలి, ఆ ఫ్రీడమ్ ఇచ్చేసేయాలి. ముదితల్ నేర్వగరాని విద్య గలదే ముద్దార నేర్పించినని అన్నారు కదా. కాబట్టి కూతురికి ఎంత ప్రేమ పంచుతామో అంతకు మించిన ప్రేమని కోడలికి పంచాలి. అందుకే అంటున్నా, కోడలు కూతురు కాదు, నేను కూతురులా చూసుకుంటా అనమాకండి. మీరు కూతురులా చూసుకుంటే మీరు గబుక్కుని ఒక మాట అనేస్తారు, మీరు విసుక్కుంటారు.
అందుకని ఆ రెండు మనం చేయకూడదు కోడల్ని. అందుకని కోడల్ని కోడలుగానే చూడండి, తనకిచ్చే గౌరవం తనకివ్వండి, ప్రేమగా చెప్పండి. విసుగుకి తావు లేదు, ఆమెను కోప్పడే హక్కు మీకు లేదు, అది మనసులో పెట్టుకోండి. మీరు ఎలా ఆ ఇంట్లో కోడలుగా వచ్చారో ఒక తరం తర్వాత ఆ అమ్మాయి కూడా అదే ఇంటికి కోడలుగా వచ్చి ఆ ఇంటి పేరు తీసుకొని ఆ భర్తతో కాపురం చేయడానికి వచ్చింది. ప్రతి అత్తగారికి మామగారికి ఒక ఆలోచన ఏంటంటే దురభిప్రాయం అనమాట, కోడలు అత్తమామల సేవ చేయడానికి వచ్చింది అని. కాదండి, భర్తతో కాపురం చేసుకొని మీ వంశాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చింది. మీ మనవళ్ళని మనవరాళ్ళని జాగ్రత్తగా పెంచి పెద్ద చేయడానికి వచ్చింది. అంటే మీ వంశానికి ఒక దిశానిర్దేశం ఇవ్వడానికి వచ్చింది. కాబట్టి ఏ దశలోనూ కూడా ఆవిడ్ని పరాయిగా చూడకండి. మీ ఇంటికి వచ్చిన కోడలు మీకులానే వచ్చింది, మీతో సమం. మీరు ఆవిడ కంటే ఒక 25-30 ఏళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మీకు సీనియారిటీ వచ్చింది అంతే కోడలుగా. అలా అనుకుని ఉంటే అప్పుడు మీకు కోడల్ని ఆక్షేపించేటువంటి అవసరం రాదు. నాలాగే ఒక తరం తర్వాత కోడలు అడుగుపెట్టింది అనుకోవాలి. మీరు అప్పుడు ఏమి ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులు కోడలు పడకూడదు అనేది మాత్రం మనసులో బాగా పెట్టుకోండి. సపోజ్ మీకు స్పేస్ ఇవ్వలా మీ అత్తమామలు, అప్పుడు అత్తగారులు ఏం చేయాలి? ఆ స్పేస్ కోడలికి ఇవ్వాలి. ఎక్కడైతే మీకు మీ అత్తగారంటే కోపం వచ్చి డిఫరెన్సెస్ వచ్చాయో ఆ డిఫరెన్సెస్ మీ కోడలతో రాకుండా మీరు జాగ్రత్త పడండి. ఎందుకంటే కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు అందరూ మన క్లోజ్ ఫ్యామిలీ, మన కిత్ అండ్ కిన్. కాబట్టి వాళ్ళతో మంచి సంబంధాలు కలిగి ఉండాలి. అందరూ ఏమనుకుంటారు, అల్లుడిని బాగా చూసుకుంటే చాలు, కోడలు ఏముంది మన ఇంటికి వచ్చిన పిల్ల సర్దుకుపోతుంది సర్దుకుపోతుంది. అలా అని చెప్పి మనం ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకూడదుగా. అందుకని ప్రతి వాళ్ళం ఏం ఆలోచించాలంటే, మన ఇంటికి వచ్చిన కోడలు నేను కూతురులా చూసుకుంటా కాదు, కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటా. ఎందువల్ల? ఆ అమ్మాయి ఇక్కడ అలవాటు పడాలి. మీ అమ్మాయి ఆల్రెడీ పుట్టి పెరిగింది ఇక్కడ, తనకి ఇక్కడ పద్ధతులు అలవాటే. కాబట్టి ఇప్పుడు తను మీ ఇల్లు తనకు కొత్త కాబట్టి ఇక్కడ తను బాగా అడ్జస్ట్ అయ్యే వరకు మీరు తనతో చక్కగా ఉంటే ఆ తర్వాత మీరు వద్దన్నా కాదన్నా తల్లి కూతురులాగే ఉంటారు. ఆ చనువు వచ్చేస్తుంది, ఆ అభిమానం వచ్చేస్తుంది, ఆ దగ్గరతనం వచ్చేస్తుంది. కాబట్టి అప్పుడు మీరు 10 ఏళ్ల తర్వాత తన్ని విసుక్కున్నా కూడా తను నొచ్చుకోదు. అదే తను విసుక్కుంటే మీరు నొచ్చుకోరు. ఎందుకంటే అప్పుడు మీకు కూతురు కోడలు ఈక్వేట్ అయిపోతారు. అప్పటి వరకు మీరు తనని చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకొని తీరాలి. ఇక భర్తల విషయానికి వస్తే మీరేమనుకుంటారు? మీరెంతసేపు మీ అమ్మకి నాన్నకి మీ ఆవిడ సేవ చేయడానికి వచ్చింది అనుకుంటారు. కానీ సరే చేస్తుంది, ఇంతో అంతో ఆవిడ చేస్తుంది. కానీ మీరు అందులో సగం కాదు కదా, పావు వంతు కూడా మీ అత్తగారు మామగారుల ఎడల బాధ్యతగా ఉండరు. ఎందువల్ల అంటారు? అది తప్పు. మీరు కూడా మీ అత్తమామల్ని తృప్తిపరచాల్సిన బాధ్యత కలిగి ఉన్నారు. ఏ పండగలు వచ్చినా ఏమొచ్చినా భార్య పిల్లల్ని పంపించేసి వీళ్ళు వెళ్ళని వాళ్ళు చాలామంది అల్లుళ్ళు ఉంటారు. అది తప్పండి. కూతురు అల్లుడు వస్తే ఎంత సంతోషపడతారా పెద్దవాళ్ళు? ఆ మాత్రం సంతోషపెట్టలేరా మీ అత్తమామల్ని? మరి మీరు మీ భార్య నుంచి బోల్డ్ అన్ని సేవలు మీ అమ్మ నాన్న చెయ్యాలి, మీ అమ్మ నాన్నకి చెయ్యాలని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. మరి మీరేం చేస్తున్నారు? మీ అత్తగారు బావగారు పట్ల మీకు బాధ్యత లేదా? ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇక అత్తగారులు కూడా ఈ 50వ పళ్ళో పడ్డా కూడా మీ పుట్టింటి వారంటే మీకు ఎనలేని అభిమానం ఉంది కదా, వాళ్ళతో ఎంతో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తారు కదా. మరి మీ కోడల్ని మాత్రం వాళ్ళ పుట్టింటి వాళ్ళతో అలా రిలేషన్ మెయింటైన్ చేయమని ఎందుకు చెప్పట్లా? పండక్కి మీ కూతురు అల్లుడు వస్తున్నారు కాబట్టి కోడల్ని పంపరా వాళ్ళ పుట్టింటికి? పంపద్దు మీ కోడల్ని కొడుకుని కూడా వాళ్ళ ఇంటికి. మరి వాళ్ళు కూడా వెళ్ళాలి కదా. అంటే ఇక్కడ సేవ మిస్ అయిపోతారు కాబట్టి, ఇక్కడ సేవ కావాలి కాబట్టి కోడల్ని ఆపేస్తున్నారు. అది ఎంతవరకు భావ్యం? పోనీ ఒక పండక్కి వీళ్ళు వస్తే ఇంకో పండక్కి వీళ్ళన్నా వాళ్ళని పంపాలి కదా. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకోండి. మీ కోడలికి కూడా తన పుట్టిల్లు పుట్టింటి వాళ్ళంటే ప్రేమ అభిమానం చాలా ఉంటాయి. వాళ్ళకు కూడా అక్కడికి వెళ్ళి భర్త పిల్లలతో స్పెండ్ చేయాలి పుట్టింట్లో అని ఉంటుంది. అది గుర్తెరిగి ఆ అమ్మాయిని కూడా ఫ్రీక్వెంట్గా పంపండి. అలాగే మీ అమ్మాయిని కూడా పిలుచుకోండి. వచ్చినప్పుడు మీరు చేయండి సేవ. ఎంతసేపు నా కోడలు వచ్చింది కాబట్టి తనే చెయ్యాలి, ఇలాంటి కాన్సెప్ట్స్ పెట్టుకుంటే మీరు కోడల్ని పుట్టింటికి పంపలేరు. మీరంటే కోడలికి కోపంగా ఉంటుంది కాబట్టి మీకు మంచి రిలేషన్షిప్ ఏర్పడదు కోడలతో. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కోడలు కూతురు ఒకటే లాంటి కాన్సెప్ట్ మనకొద్దు, అంతకంటే ఎక్కువ కోడలు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆమెతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలనేది అత్తగారులందరూ దృష్టిలో పెట్టుకోవాలి. Bye for now.